Mass T V news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ పట్టణంలో మడకశిర రోడ్డు నందు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో ఉషశ్రీ ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులు ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరూ సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకుంటున్నారు.
టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతుంది. చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు ఇచ్చిన మాటను మరిచి ఇసుక, మద్యం మరెన్నో అక్రమాలు చేస్తున్న వాటి గురించి పట్టించుకోకుండా ఉన్నారన్నారు. రాబోయే ఎలక్షన్లో శ్రీ సత్యసాయి జిల్లా ప్రజలు టీడీపీకి గుణపాఠం చెబుతారని, పెనుగొండ కొండపై వైఎస్ఆర్ జెండా వచ్చే ఎన్నికలలో ఎగురవేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు మాజీ మంత్రి నర్సే గౌడ్, ఈరలక్కప్ప, దీపికారెడ్డి, సుధాకర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, సి నారాయణ రెడ్డి, ఎన్ నారాయణ రెడ్డి, అక్కులప్ప, లక్ష్మీనారాయణ రెడ్డి, నరేందర్ రెడ్డి, మహేష్ రెడ్డి తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నేను మన పార్టీ అధ్యక్షుడు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు మన జగనన్నకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మన సత్యసాయి జిల్లాకి మన ఉషా అక్కని, మాజీ మంత్రివర్యులు ఉషా అక్కని ఈరోజు మండల్ జిల్లా అధ్యక్షురాలిగా ఈరోజు ఎంపిక చేస్తున్నారు. చాలా కృతజ్ఞతలు నేను తెలియజేసుకుంటున్నాను. అక్క, మీ ఆధ్వర్యంలో మేము రాబోయే రోజుల్లో నడుస్తామని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇప్పుడు టీడీపీ వాళ్ళు గెలిచినారు, అందరికీ తెలుసు. కానీ నైతికంగా మనమే గెలిచినాము. ఏ ఒక్క ఇంటికి ఏ ఒక్క ఇంటికి మన పథకం అందలేదో అది చూపించండి అని నేను ఈరోజు సవాలు చేస్తున్నాను. ప్రతి ఒక్క ఆడబిడ్డకు కానీ, ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఆ ప్రజలకు కానీ తెలుసు, ప్రతి ఒక్కరూ మన పథకాన్ని అందుకున్నారు. ఈరోజు ఈరోజు మేము ఓడిపోయినా, ఏ ఒక్క చిన్న లీడర్ బయటకు వచ్చినా మన ప్రజలు బయటకు వచ్చి ఆదరిస్తారు. అంత మేము మన ప్రజల ఆప్యాయతని సంపాదించుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేము ఇలాగే ఉంటాం. ప్రతి ఒక్క లీడరు, ఒక చిన్న లీడరు, ఒక చిన్న కార్యకర్త కానీ, మన పెద్ద లీడర్స్ కానీ, ప్రతి ఒక్కరూ మేము మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈరోజు మన ప్రజలు చూస్తున్నటువంటి కష్టాలు అందరికీ తెలుస్తుంది. రాబోయే రోజుల్లో మన ప్రజలందరూ అవన్నీ తెలుసుకొని దయచేసి ఒక నిజమైన పార్టీని గెలుచుకో గెలిపించుకోవాలి. మీరందరూ మనతో మీరందరూ తోడుండాలి. మేమందరూ కలిసికట్టుగా రాబోయే రోజుల్లో పనిచేద్దామని, మన ఉషాక ఆధ్వర్యంలో మేమందరూ పనిచేద్దామని మేము అందరినీ కోరుకుంటున్నాను.
రాష్ట్ర పార్టీ తరపు నుంచి ఉషశ్రీ గారికి మాజీ మంత్రివర్యులు, యంగ్ అండ్ డైనమిక్ మహిళ ఉషశ్రీ గారు ఈరోజు సత్యసాయి జిల్లాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా సత్యసాయి జిల్లాకి రావడం జరిగింది.
ఈరోజు తను సత్యసాయి జిల్లాలోకి వస్తున్నారని ఒక టెన్ పర్సెంట్ తెలిస్తేనే ఇంత జనం రావడం జరుగుతూ ఉందంటే, తను జరగబోయే రోజుల్లో సత్యసాయి జిల్లా నలభై మండలాల్లో దాదాపు ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలోనే the best district ప్రెసిడెంట్గా చేయడానికి మేమంతా కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆర్గనైజేషన్ పరంగా నలభై మండలాలకు సంబంధించిన మండల అధ్యక్షులు కానీ, లేదంటే నలభై మండలాలకు సంబంధించిన S T, S C, B C, minority, O B C మహిళలు మొత్తం అన్ని కమిటీలతో పాటు దాదాపు నలభై రెండు కుల సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు కూడా ఇవ్వడం జరిగింది మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. వీటన్నిటిని కూడా సమన్వయపరుస్తూ మరి చాలా కృషి చేసి జరగబోయే రోజుల్లో మంచి అధ్యక్షురాలుగా పేరు తెచ్చుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సత్యసాయి జిల్లా నుంచి, రాష్ట్ర పార్టీ తరఫు నుంచి కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఉషశ్రీ గారికి, మాజీ మంత్రివర్యులకు జిల్లా అధ్యక్షురాలు అయిన దానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
వచ్చిన మన మేడం గారికి, జిల్లా అధ్యక్షులుగా వచ్చిన మన మేడం గారికి, మరి అదేవిధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి మన జగన్మోహన్ రెడ్డి సారు కృత నిశ్చయంతో ఆలోచించి ఈ పార్టీ పటిష్టతకు పునాది రాయిగా మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మన మేడం గారిని ఎంపిక చేయడం జరిగింది.
జిల్లా.
మీరందరూ కృత నిశ్చయంతో పనిచేసి అందుబాటులో ఉండి మన పార్టీకి కష్టపడి పనిచేసి రాబో కాలంలో మన పార్టీని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారని మీకందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి రావడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంటిలో కూడా ప్రజలు అందరూ ఎటువంటి లోటు జరిగింది, ఎటువంటి ఇది జరిగింది, మనం అన్యాయంగా మన యొక్క సంక్షేమ పథకాలను పోగొట్టుకున్నామే అనే ఆలోచనతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి మేమందరూ మా మేడంతో పాటు మా ఏడు నియోజకవర్గాల్లో కూడా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, అనుబంధ సంఘాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కష్టపడి పనిచేయడానికి మేమందరము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే సత్యసాయి జిల్లా అధ్యక్షురాలిగా ఒక ఆడబిడ్డని తీసుకుని వచ్చి పార్టీ అధ్యక్షురాలుగా పెట్టిండే దానివల్ల నేను పార్టీని, జగన్మోహన్ రెడ్డిని అభినందిస్తున్నాను.
తీసుకో.
ఇంతవరకు కూడా మేడం గారు బాగా మాట్లాడినారు. మేము ఓడిపోలేదు, ఓడిపోయినారని అనుకుంటున్నారు కానీ మేము ఓడిపోలేదు.
గెలిచినావా?
ఎందుకంటే మీకు ఒకటే నాలుగైదు కారణాలు చెప్తున్నాను. ఒకటి, ఎలక్షన్ అయిన రోజే ఫారం నెంబర్ ట్వంటీ అకౌంట్స్ ఇవ్వాలా క్యాండిడేట్లకి, ఎవరికి ఇవ్వలేదు. నెంబర్ టూ, నాలుగో తారీఖు ఎలక్షన్ అయితే పన్నెండో తారీఖే చీటీలందరినీ కూడా కాల్ చేశారు.
అది వాస్తవమా?
పదహైదో తేదీ ఈవీఎంలందరినీ చెడిపేశారు. అయితే ఎలక్షన్ మాన్యువల్ ప్రకారం నలభై ఐదు రోజులు ఏ ఒక్కదాన్ని కూడా మెడల్ చేయకూడదు, ఒక్కదాన్ని కూడా కాల్ చేయకూడదు, ఒక్కదాన్ని కూడా ముట్టకూడదు. అటువంటి దాన్ని మన ఎలక్షన్ కమిషనరు మీనా దొర గారు ఇవన్నీ అన్యాయం చేశాడు. చేసేదే కాకుండా మీకు అందరికీ కూడా తెలుసు, నలభై తొమ్మిది లక్షల ఓట్లు పోలైండే ఓట్లకి కౌంటింగ్ రోజు డేట్కి నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్కువైనాయి. ఇంతే, ఈ నాలుగు పాయింట్లతోనే మీకు అందరికీ తెలుస్తుంది మేము గెలిచాము, అయినా ఓడిచ్చారు. అది మంచిదే, దేవుడు మంచిది చేయని. నేను ఒక్కటే కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడిని, అయ్యా నీ వాగ్దానాలు నిలబెట్టుకో, పరిపాలన బాగా చేయి, దుర్బల వర్గాల వాళ్ళందరినీ కూడా బాగా ఆదుకో, మంచి పనులు చేయి నీవు, మేము ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాము. నీవేం చేసినావు సరే, ఎట్లయినా నీవు కుర్చీ మీద కూర్చున్నావు, నీవు చేయి. ఆయనకి అదే కాదు, ఇప్పుడు కావాల్సిందంతా ప్రైమ్ మినిస్టర్ కావాలనేది మనసులో పడింది. ఇది ఇది గన్ ఇది తరం కాదు, ఇది నిజమే. అయితే తప్ప తప్పకుండా there is a possibility that Chandrababu Naidu will become the prime minister one day or other. And రెండవది రెండవది కొడుకుని ఇక్కడ చీఫ్ మినిస్టర్ చేయాలనేది ఆయన ఆలోచన. ఆయన ఆలోచన తగ్గట్టుగా కొన్ని వర్గాలు పనిచేస్తున్నాయి, ఆయన కూడా లోపల పనిచేస్తున్నాడు. మన హైదరాబాద్లో మన చీఫ్ మినిస్టర్ తెలంగాణ ఆంధ్ర కలిసిన చోట ఏ ఒక్క సబ్జెక్ట్ కూడా రిజల్ట్ రాలే. వాళ్ళు మాట్లాడిన ఇదే అగ్రిమెంటే మాట్లాడినారు. ఆయనే మధ్యవర్తిగా రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారు. ఇండియా కూటమి తరఫున ఈయన ప్రైమ్ మినిస్టర్ కావాలని కలలు కంటున్నాడు. కానీ సంతోషం అయితే నీవు విజయవాడలో చేసినంత విధ్వంసం సృష్టించొద్దు, మంచి చేయి, మంచి చేసి మంచివాడు అనిపించుకోమని నేను చెప్తున్నాను.
జిల్లా అధ్యక్షురాలుగా అవకాశం ఇచ్చిన మన జగన్మోహన్ రెడ్డి అన్నకు మనస్పూర్వకంగా నమస్కారాలు తెలియచేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
జై జగన్, జై జగన్, జై జగన్.
సత్యసాయి జిల్లా అధ్యక్షురాలుగా అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి అన్నకు మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అంటే కేవలం బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, వాళ్ళు కూడా the better caste, better place అని ఈరోజు నమ్మి ఇచ్చిన ఈ పదవికి ఖచ్చితంగా న్యాయం చేస్తూ రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా సత్యసాయి జిల్లాలో ఏదైతే మన కాన్స్టిట్యున్సీలు అన్నీ ఉన్నాయి ఏడుకు ఏడు కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
ఉషమ్మ నాయకత్వం,
ఇప్పటికే ఇప్పటికే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, సంక్షేమ సామ్రాట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం గురించి ప్రతి ఇంట్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా మన అన్న చేసిన డెవలప్మెంట్ వర్క్ గురించి కూడా జగనన్న గురించి ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఎప్పటి నుంచి ఏర్పాటైందో మనం చూస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఏదైతే మాట ఇచ్చినారో, హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా నీరు గాల్చి ఈరోజు సూపర్ సిక్స్ అన్న పదవి నమ్మి ప్రజలు ఓటేసి ఆ కూటమి ప్రభుత్వానికి జై కొడితే ఈరోజు ఏ ఒక్క సంక్షేమం ఇవ్వకుండా రైతు భరోసా అయితేమి, ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేమి, అదేవిధంగా బీసీలకు యాభై ఏళ్ళకు పెన్షన్ అన్నారు, అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ సిలిండర్స్ అన్నారు, పెళ్లి కాకుండా ఆడవాళ్ళందరికీ కూడా ఆడపిల్లలందరికీ కూడా పదహైదు వందలు అన్నారు, అమ్మ ఒడి కింద పదహైదు వందలు ప్రతి ఒక్కరికి ఎంతమంది ఉన్నా అంతమందికి అని చెప్పినారు. ఇవన్నీ కూడా నీరు గాల్చి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే చర్యలు చేసుకుంటున్నారో, ఏదైతే మాట్లాడుతున్నారో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికీ కూడా ప్రతి ఇంట్లో కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండింటే మనకి సంక్షేమ పథకాలు క్యాలెండర్తో పాటు వర్క్ చేసి ఏకైక ముఖ్యమంత్రిగా మన జగనన్న పనిచేశారు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు, గ్రహిస్తున్నారు కూడా. రాబోయే రోజుల్లో అయితే వారు వన్ సైడ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీను కూడా భారీ మెజారిటీతో గెలువ గెలిచే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తాం. అదేవిధంగా ఈ పెనుగొండ కాన్స్టిట్యున్సీలో కూడా జగనన్నకు కూడా భారీ మెజారిటీతో గిఫ్ట్ ఇస్తాం. నాలుగున్నర సంవత్సరం ఇంకా ఎలక్షన్కున్నా కూడా ఇంతమంది ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి మేము సైతం జగనన్న కోసం అని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అండదండగా ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో ఉంటూ ఖచ్చితంగా నడుస్తానని చెప్తూ మీ అందరి ఆశీర్వాదం కోసం ఆశీర్వాదం కోసం మీ బిడ్డగా ఎదురు చూస్తూ మీలో ఒకరై నేను పనిచేస్తూ ఖచ్చితంగా పార్టీకి అహర్నిశలుగా పనిచేస్తానని చెప్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై.